అల్లూరి జిల్లా కేంద్రంలోని కిడారి క్యాంప్ కార్యాలయంలో ప్రత్యేక విలేకరుల సమావేశం టీడీపీ నాయకులు సర్పంచ్లు బాకురు వెంకటరమణ రాజు, పాంగి పాండురంగస్వామి, తామర్ల సత్యనారాయణ నిర్వహించిన విలేకరుల సమావేశంలో టీడీపీ డివిజన్ నాయకులు దారెల సర్పంచ్ పాంగి పాండురంగస్వామి మాట్లాడుతూ, ఆదివాసీ ప్రాంతంలో 1/70 చట్టాన్ని కూటమి ప్రభుత్వం పటిష్టంగా అమలు చేస్తుందని, వైసీపీ పార్టీ ప్రలోభాలకు ఆదివాసీలు ఎవ్వరూ లొంగవద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఆదివాసీ హక్కులను ఎవరు భంగం కలిగించినా పార్టీ పదవులకు రాజీనామా చేసి ఉద్యమిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బాకూరు సర్పంచ్ బాకూరు వెంకటరమణరాజు, పెదబయలు మండలం మహిళా అధ్యక్షులు కిముడు మహేశ్వరి, శివసాగర్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం ప్రభుత్వం 1/70 చట్టాన్ని పటిష్టంగా అమలు చేస్తుంది. ఈరోజు ఏదో రకంగా ఆదివాసీ ప్రాంతంలో ఏదో చిచ్చు పెట్టాలి, ఆదివాసుల్ని మభ్య పెట్టాలి అన్న ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గిరిజన ప్రాంతాల్లో బంద్కు పిలుపునిస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పే మాయ మాటలకి ఎవ్వరు కూడా నమ్మకండి, మోసపోకండి అని నా తోటి ఆదివాసీ సోదరి సోదరీమణులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జీవో నెంబర్ 3ని స్క్రాప్ చేసినప్పుడు ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆ రోజు ఉంది కదా, ఎందుకు కనీసం రివ్యూ పిటిషన్ వేయలేకపోయింది? కనీసం టీఏసీలో, ట్రైబల్ అడ్వైజర్ కమిటీలో ఒక చర్చ జరపలేదు. అటువంటి వైసీపీ నాయకులు ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదని మేము చెప్తున్నాం. ఆ రోజు 1917 నుంచి 1959 దాకా చట్ట సవరణలు చేసిన ప్రతిసారి ఆదివాసీ ప్రాంతంలో పూర్తి హక్కులు ఆదివాసీ. ఆ రోజు సుప్రీంకోర్టు కూడా స్పష్టంగా సమత జడ్జిమెంట్కి చెప్పింది, ఆదివాసీ ప్రాంతంలో సర్వ హక్కులు ఆ భూమికి కానీ నాన్ ట్రైబ్స్ ఎవరు కొనకూడదు, ఆదివాసులు నాన్ ట్రైబ్స్కి అమ్మకూడదు అన్నది స్పష్టంగా ఆ రోజు ఉంది. కానీ ఏదో చిచ్చు పెట్టాలి, ఏదో చిచ్చు పెట్టాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జీవో నెంబర్ 3ని రద్దు చేశారు. ఆ రోజు ఏ ఉద్యమం చేయలేదు. మనిషి బతకడానికి మనిషికి గుండెకాయ ఎంత ముఖ్యమో జీవో నెంబర్ 3 అనేది అంత ముఖ్యం. కానీ జీవో నెంబర్ 3 మీద కనీసం ఒక్క మాట మాట్లాడని వైసీపీ నాయకులు ఈరోజు రోడ్డు మీదకి వస్తారా? ఇది ఎవరు ప్రజలు నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరని ఆదివాసీ సోదరులందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా ఏదైతే గిరిజన హక్కులు చట్టాలు 1/70 యాక్ట్ ఏదైతే ఉందో దానికి తూట్లు ఎవరు పొడిచినా, ఏ ప్రభుత్వం పొడిచినా మేము ఖచ్చితంగా ఆదివాసుల పక్షాన నిలబడతాం, పోరాడతాం. అదే పొరపాటున తెలుగుదేశం పార్టీ కానీ 1/70 చట్టాన్ని తూట్లు పొడిస్తే పార్టీకి రాజీనామాలు చేస్తాం. మాకున్నటువంటి పదవులకి రాజీనామాలు చేసి ఆదివాసీ పక్షాన నిలబడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు కాదు, ఆ రోజు నుంచి ఆదివాసుల పక్షాన ఐటీడీఏలు ఏర్పాటు చేయటం, జూనియర్ కాలేజీలు ఏర్పాటు చేయటం, డిగ్రీ కాలేజీలు ఏర్పాటు చేయటం, ఐటీఐ కానీ పాలిటెక్నిక్లు కానీ ఉన్నత విద్య కోసం అనేక కార్యక్రమాలు చేసింది తెలుగుదేశం పార్టీ. అంబేద్కర్ విదేశీ విద్యని రద్దు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ని రద్దు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ట్రైకర్ ద్వారా అనేక రుణాలు పీవీటీజీలకి కానీ ఇతర కులాలకి కానీ ట్రైకర్ ద్వారా అనేక రుణాలు ఇవ్వాలి. కానీ ఒక్క రుణమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇచ్చారా? మొత్తం తుడిచిపెట్టుకొని పోయింది. అందుకనే ప్రజలందరూ కూడా మీకు తీర్పు ఇచ్చారు. ప్రతిపక్ష హోదాలో కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు అంటే ప్రజల తీర్పు. ఇంకా మేము ఆదివాసులు కదా, ఈ ఆదివాసులను ఏదో రకంగా మభ్యపెట్టాలి, వీళ్ళని మోసం చేయాలని చూస్తే అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉంటుందని ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని హెచ్చరిస్తూ అనేక మంది ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ధర్నాల్లో, ర్యాలీల్లో పాల్గొంటున్నారు. ఆ రోజు మీరు అధికారంలో ఉన్నారు కదా, మరి మీరు ఏం చేయగలిగారు? ఏ మీకు చేత కాలేదా? ఆ రోజు జీవో నెంబర్ 3 మీద మాట్లాడే హక్కు కోల్పోయారు ఆ రోజు? కాబట్టి ఆదివాసుల్ని మభ్యపెట్టే కార్యక్రమాలు ఇప్పటికైనా కూడా ఆపాలి. లేదనుకుంటే ప్రజా ఆగ్రహానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గురికాక తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.